ఆగమైపోయింది తెలంగాణ.
రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు? రేవంత్ రెడ్డి నువ్వు ఎనిమిది లక్షల ఎనిమిది లక్షల కోట్లు చేసి పోయి ఆగం చేసి పిల్లల్ని బొంద పెట్టి ఒక బె బెడ్రూమ్ ఇవ్వకుండా రేవంత్ రెడ్డి నయము.
కాదు, తెలంగాణ ఆగమైపోయింది, ఆయన ఏమి ఇస్తలేడు అంటున్నాడు. బండి
అప్పుల్లో ఉన్నా కూడా సన్న బియ్యం ఇచ్చిండు, ఉచిత కరెంట్ ఇచ్చిండు, పేదోని ఆదుకున్నాడు, రేషన్ కార్డు ఇచ్చిండు. పేదలు దాని కొడుకు వాడి పార్టీ అందుకని బొంగ పెట్టిండు, ఒక్క ఎంపీ సీట్ రాకుండా చేసిండు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో కేసీఆర్ ప్రచారం చేస్తే గెలుతారట కదా.
కాదు, వాడు నాశనం కావాలని కోరుకుంటున్నాం, వాడి కుటుంబం నాశనం అయి బొంద పెట్టాలని కోరుతున్నాం.
ఇప్పుడు కేటీఆర్ సీఎం కాడు ఎప్పుడు వాళ్ళ కొడుకు.
వాడి కొడుకు పదిహేను వందల మందిని నాశనం చేసిండు పిల్లల్ని. తెలంగాణ నాగం చేసిండే కేసీఆర్ గారు మొత్తం. వాడే కేసీఆర్ గారు కొడుకు చేసిండు, వాడి తెలంగాణ వాడు కుటుంబాలు నాశనం చేసిండు.
అట్లా అట్లా అంటే అట్లా మాట అట్లా అంతగా ఆవేశం.
ఆవేశం కాదు, తెలంగాణలో పదిహేను వందల మందిని చేసిండు. పదిహేను వందల మంది కుటుంబాలు, పదిహేను వందల మంది పిల్లల్ని చంపి వాళ్ళు నలుగురు బాగుపడ్డారు. హరీష్ రావు గారు, వాడు కొడుకు, వాడు.